సికింద్రాబాద్లోని doctor Narayana college of hotel management లో వంద శాతం job guarantee. Nine triple six three six five three six five.
నమస్తే, నేను Keshav. Welcome to Suman T V. దేశవ్యాప్తంగా నాలుగో దశ పోలింగ్ జరుగుతోంది. తెలుగు రాష్ట్రాల్లో కూడా లోక్సభ స్థానాలు అలానే ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీకి సంబంధించి పోలింగ్ జోరుగా సాగుతోంది. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీకి సంబంధించి అరవై శాతం పైగా ఓటింగ్ జరిగినట్టుగా అధికారిక సమాచారం వస్తుంది. సాయంత్రం ఓటింగ్ ముగిసే నాటికి ఇవాళ రాత్రికి గణాంకాల్లో క్లారిటీ వస్తుంది. ఓవరాల్గా ఎనభై శాతం దాటుతుంది అనేటువంటి అంచనాలు కనిపిస్తున్నాయి. అలానే అక్కడక్కడ చెదురుమదురు ఘటనలు జరుగుతున్నాయి. గత ఎన్నికలతో పోలిస్తే ఈసారి కొంత సాఫీగా సాగుతున్నట్టేనని అధికారులు చెబుతున్నారు. అయితే కొన్ని కొన్ని ఘటనలు మాత్రం పార్టీల మధ్య ఉన్నటువంటి వైషమ్యాల్ని, ఒకరిపైన ఒకరు దాడులు చేస్తున్నటువంటి ఘటనలు, ముఖ్యంగా రాయలసీమలో జరుగుతున్నటువంటి ఘటనలు కొంత ఆందోళన రేకెత్తిస్తున్నటువంటి పరిస్థితి. ఓవరాల్గా రాజకీయాల పరిస్థితి ఎలా ఉన్నప్పటికీ కూడా రాష్ట్రంలో ఓటింగ్ శాతం ఏ విధంగా ఉంది, అలానే ప్రజలు ఎన్నుకునేటువంటి క్రమంలో కొత్త నాయకుల్ని లేదా కొత్త ప్రభుత్వాన్ని ఎన్నుకునేటువంటి క్రమంలో ప్రజలు గుంభనంగా వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో గత ఎన్నికల పోలింగ్ సరళిని బట్టి చూస్తే ఈసారి ఎలా ఉంది అనేటువంటి అంచనాల్ని విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో పాటు తెలుగుదేశం పార్టీ నాయకులు విద్యాసాగర్ గారు ఉన్నారు. విద్యాసాగర్ గారు నమస్కారం.
నమస్కారం కేశవ్ గారు.
విద్యాసాగర్ గారు, ఎలా ఉంది ఇప్పటి వరకు? అంటే ఆల్మోస్ట్ ఇంకా ఒక గంట ఓటింగ్ మిగిలి ఉండొచ్చు మ్యాక్సిమం, అంటే ఒక half an hour forty minutes, అంతకంటే ఎక్కువ సమయం కనిపించట్లేదు. ఓవరాల్గా ఉదయం నుంచి జరిగినటువంటి ఓటింగ్ సరళి కానీ పోలింగ్ శాతాల నమోదు కానీ మీ పార్టీ ఏ విధంగా చూస్తుంది?
గుడ్ ఈవినింగ్ కేశవ్ గారు, అట్లాగే ఎస్టీవీ Suman Tv ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈ రోజు మీరు ఫాలో అయ్యే ఉంటారు, రాష్ట్ర ప్రజలందరూ కూడా ఫాలో అయ్యే ఉంటారు ఓటింగ్ ప్యాటర్న్ ఎట్లా ఉందన్నది. ముఖ్యంగా కొత్తగా నమోదైనటువంటి ఓట్లు ఎవరైతే యువకులు ఉన్నారో వాళ్ళు నూతనోత్సాహంతో అసలు ఫస్ట్ ఓ క్యాస్ట్ ఓటు కాస్టింగ్ చేస్తున్నామన్న నూతన నూతనోత్సాహంతో దాదాపు పదకొండు లక్షల మంది రాష్ట్రంలో ఓటు హక్కుని వినియోగించుకున్నారు. Number one point. Number two point ఏంటంటే ఉద్యోగస్తులు, ఆల్రెడీ ఉద్యోగస్తులు అయిపోయింది, ఐదు లక్షల నలభై ఎనిమిది వేల ఓట్లు అది ఉంది. ఇప్పుడు మనం మాట్లాడుకునే పర్సంటేజ్ కు అది అడిషన్ అవ్వాలి end of the day. So అది end of the day addition అయినప్పుడు will see how how much percentage will come at the end of the day. So దాని తర్వాత గవర్నమెంట్ ఉద్యోగస్తులు కానీ ఉద్యోగస్తులు అయ్యి ఉండి వాళ్ళు పోలింగ్ విధులు నిర్వహణ లేని వాళ్ళు దాదాపు మూడు లక్షల మంది ఉన్నారు. సో ఈ రకంగా తీసుకుంటే ఈ రమారమి ఓటు అప్రాక్సిమేట్ గా మాకు ఒక నలభై నుంచి యాభై లక్షల ఓటు సాలిడ్ అండ్ యాక్యురేట్ ఓటుగా మాకు అది ఆల్రెడీ మేము మాకు వచ్చిందని అనుకుంటాం మేము. రెస్ట్ మిగిలిన ఓటు ఏదైతే ఉందో రాష్ట్రంలో స్టాగ్నేట్ అయి ఉన్నటువంటి ఓటు, అట్లాగే పక్క రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి హైదరాబాదు, చెన్నై, బెంగళూరు నుంచి వచ్చిన ఓటు దాదాపు ముప్పై రెండు లక్షల మంది I'm repeating the number, ముప్పై రెండు లక్షల మంది ఈ మూడు రాష్ట్రాల్లో వివిధ ప్రాంతాల్లో ఉద్యోగాలు చేస్తూ అక్కడ కూటి కోసం కూటి కోసం వెళ్ళినటువంటి వాళ్ళు, ఉద్యోగాల నిర్వహణ కోసం వెళ్ళినటువంటి వాళ్ళు తిరిగి వచ్చి ఇక్కడ ఓటేస్తున్నారు. అంటే you see the number almost more than seventy lakh vote అన్నది. అంటే they are going to vote by because of change, because of change only, otherwise there is no any cause to come. అంటే అక్కడి నుంచి అంత నుంచి రావాల్సినంత అవసరం అయితే లేదు. సో మీరు అడిగిన యా మీరు అడిగినటువంటి ఉదయం నుంచి చూస్తే గత ఎన్నికల కంటే కూడా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల కంటే కూడా రెండు వేల పద్నాలుగు ఎన్నికల కంటే కూడా ఈ సంవత్సరం ఇంకొద్దిగా ఒకటి రెండు పర్సెంట్ పోల్ పర్సెంటేజ్ ఎక్కువే ఉంటుందని చెప్పేసి మేము అనుకుంటున్నాం.
రైట్.
ఖచ్చితంగా పెరిగే పోల్ పర్సెంటేజ్ యాంటీ ఇంకంబెన్సీ అనేది చాలాసార్లు ప్రూవెన్ ఈ దేశంలో. చాలా దాదాపు ఎనిమిది తొమ్మిది సార్లు గనక మనం పోల్ పర్సెంటేజ్ దేశంలో కానీ రాష్ట్రంలో తీసుకుంటే పోల్ పర్సెంటేజ్ పెరిగినప్పుడు ఆ యాంటీ ఇంకంబెన్సీ పెరిగింది అనేది గత ఆరు సార్లు నిరూపితమైంది. కేవలం రెండు సార్లు మాత్రమే పెరిగిన ఓటింగ్ తోటి పాలకపక్షానికి అడ్వాంటేజ్ అయింది. So this time we are also expecting certainly will sweep, almost we are going to sweep the state. Will see, you will see next June fourth in result చూస్తారు మీరు. నెల్లూరు నుంచి శ్రీకాకుళం వరకు ఆల్మోస్ట్ వైసీపీకి దాదాపు పది నుంచి పదమూడు సీట్ల కంటే ఎక్కువ వచ్చే పరిస్థితి లేదు. చెప్పాలంటే మాకున్న సమాచారం మేరకు నెల్లూరులో ఆల్మోస్ట్ సారీ కృష్ణా జిల్లాలో almost sweep, east west almost sweep. అంత ఉత్సాహంతో ఆ ప్రజలు ఓటు వేస్తున్నారు.
కానీ అంటే ఇన్సిడెంట్స్ జరుగుతున్నటువంటి ఇన్సిడెంట్స్ కొన్ని కొన్ని చోట్ల హింసాత్మక ఘటనలు, ఉదయం జరిగినటువంటి తెనాలి దగ్గర ఇన్సిడెంట్ కానీ, పిఠాపురంలో జరిగినటువంటి ఇన్సిడెంట్స్ కానీ, ఇవన్నీ కొద్దిగా వైలెన్స్ కనిపిస్తుంది. అలానే రాయలసీమలో హిందూపురం పరిధిలో జరిగినటువంటి ఇన్సిడెంట్స్ ఏ విధంగా చూస్తున్నారు? ఇవి ఇవి లాస్ట్ టైంతో పోలిస్తే బాగా సివియారిటీ ఉన్నటువంటి ఘటనలుగా చూడొచ్చా, లేదంటే చెదురుమదురు ఘటనలుగానే మనం చూసే అవకాశం ఉంటుందా?
ఖచ్చితంగా కేశవ్ గారు, ఎందుకంటే వైసీపీ నేతలు ఓడిపోతున్నారు అన్న ఫ్రస్ట్రేషన్ తట్టుకోలేక మీరు ఉదయం నుంచి ఒక చెదురుమదురు సంఘటనలే, కానీ దాని తర్వాత ఇప్పుడు మీరు చూసారంటే last three two three hours లో చూసారంటే అది చాలా విపరీతంగా పెరిగింది దాడులు. అంటే మీరు పుంగనూరులో చూసుకున్నా, తంబళ్ళపల్లి చూసుకున్నా, రాయచోటి చూసుకున్నా, మాచర్ల చూసుకున్నా, ఈవెన్ చంద్రగిరి చూసుకున్నా, తిరుపతి చూసుకున్నా, లేకపోతే చిత్తూరు చూసుకున్నా, కొన్ని కొన్ని ప్రాంతాల్లో అయితే ఆల్మోస్ట్ లిటరల్ గా వాళ్ళు ఓడిపోతాము అన్నది కన్ఫర్మ్ అయిన తర్వాత వాళ్ళు చేస్తున్నటువంటి అక్రమాలు, అరాచకాలు అన్ని ఇన్ని కావు, మనం టీవీలో చూస్తున్నాం. వాటి మీద ఎలక్షన్ కమిషన్ ఆఫ్ సీరియస్ అయింది. ఇద్దరు ఎమ్మెల్యేలని ఆల్రెడీ రామకృష్ణ రెడ్డిని, తర్వాత ఇంకెవరు మాచర్ల అతన్ని, ఇద్దరిని కూడా ఆ రామకృష్ణ రెడ్డిని తీసుకొని పోయి హౌస్ అరెస్ట్
పిన్నెల్లి రామకృష్ణారెడ్డి. కానీ మాచర్ల మాచర్ల ప్రాంతంలో గోపిరెడ్డి శ్రీనివాస్ హాస్పిటల్ మీద కూడా తెలుగుదేశం పార్టీ శ్రేణులు దాడి చేశాయని చెప్పని సమాచారం వచ్చింది. కొంతమందిని అదుపులోకి తీసుకున్నారు పోలీసులు.
గోపిరెడ్డి శ్రీనివాస్నే గోపిరెడ్డి శ్రీనివాస్నే హౌస్ అరెస్ట్ చేయమని చెప్పారు.
ఇప్పుడే అందిన వార్త ఏంటంటే పుంగనూరులో కూడా ఆ అల్లర్లు చేయితే అల్లరి మూకలు వదిలిపెట్టినటువంటి ఎస్ఐని కూడా సస్పెండ్ చేసింది ఎలక్షన్ కమిషన్. అట్లాగే నిన్న రాత్రి కొంతమందిని సీఏలను తిరుపతి నుంచి బదిలీ చేశారు. ఈ రకమైన సంఘటన ఎప్పుడు వస్తుంది అంటే కేవలం వాళ్ళు ఓడిపోతున్నారన్న ఫ్రస్ట్రేషన్ అప్పుడు తప్ప అదర్వైజ్ ఇంకోటి ఇంకోటి అయితే కానే కాదు.
కానీ తెలుగుదేశం పార్టీ వైపు నుంచి కవ్వింపు చర్యలు జరగట్లేదా?
ఎలక్షన్ కమిషన్
ఎందుకంటే రెండు మూడు ఘటనలు ఆల్రెడీ రికార్డ్ అయినటువంటి పరిస్థితి ఉంది, అటువైపు నుంచి ఏం లేదంటారా?
ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు దాడులు చేయడానికి సాహసిస్తారని చెప్పేసి మీరు ఎట్లా అనుకుంటారు?
సో అలాంటి ఛాన్స్ లేదంటారు. కానీ కానీ అంటే ఇప్పుడు ఒక రిటాలియేషన్ కావచ్చు, లేదా కొన్ని చోట్ల కవ్వింపు చర్యలు కావచ్చు, ఈ ఈ రెండు ఈ రెండు లేవంటారా?
అనుకోవడానికి అవకాశమే లేదు కదా. రిటాలియేషన్ స్టార్ట్ అవుతుంది కేశవ్ గారు.
ఓన్లీ వన్ సైడే అంటారా?
నో నో రిటాలియేషన్ స్టార్ట్ అవుతుంది. రిటాలియేషన్ స్టార్ట్ అవ్వాలంటే ఎదుటి వాళ్ళు మొదలు పెడితేనే కదా, దాని తర్వాత రిటాలియేషన్ ఉంటది. కానీ మేమే మేము మొదలు పెట్టినట్టు ఎక్కడ ఆ గొడవలు జరిగినట్టు, ఎక్కడ మా వల్ల శాంతి భద్రత సమస్య తలెత్తినట్టు ఎక్కడ కూడా ఎలక్షన్ కమిషన్ మా మీద, మా ఎమ్మెల్యేల మీద కానీ, లేకపోతే మా నాయకుల మీద కానీ, లేకపోతే వీళ్ళ మీద కానీ వాళ్ళ మీద మాకేమి ప్రాబ్లం అయితే లేదు కదా.
రైట్. తెనాలి ఘటన ఎలా చూస్తారు? ఒక ఓటర్ పైన ఎమ్మెల్యే చేయి చేసుకోవడం, మళ్ళీ అది కేసు దాకా వెళ్ళింది. ఇప్పుడు ఆయన రక్షణ కోరుతూ కంప్లైంట్ చేశారు, అది కేసు ఫైల్ చేశారు ఎమ్మెల్యే పైన. ఏంటి, ఏ విధంగా చూస్తారు? ఇది జస్ట్ అక్కడ జరిగినటువంటి ఎమోషన్స్లో భాగంగా రైజ్ అయినటువంటి ఇష్యూగానే మనం చూడాలా, లేదా నిజంగానే ఓటర్కినో ఎమ్మెల్యేకి మధ్య ఏదో సంవాదం జరిగింది అనేటువంటి చర్చ జరుగుతుంది? మీకు పార్టీ పరంగా మీకు వచ్చినటువంటి సమాచారం ఏంటి?
నో నో అక్కడ క్లియర్ గా విజువల్స్ ఉన్నాయి. ఎమ్మెల్యే అందరినీ ఓవర్ ఓవర్కమ్ చేస్తూ తను డైరెక్ట్ గా ఓటు వేయడానికి వెళ్ళడా వెళ్తున్నట్టు, దాన్ని అడ్డుకున్నటువంటి ఓటరుని ఇతను కొట్టినట్టు, తర్వాత అనుచ తిరిగి ఆ ఓటరు ఎమ్మెల్యేని మీద చెంపదెబ్బ కొట్టినట్టు, తర్వాత మిగిలిన అనుచర గణం వీళ్ళ మీద దాడి చేసినట్టు ప్రస్ఫుటంగా కనపడుతుంది. ఇక్కడ రెండు విషయాలండి. ఓటరుని నువ్వు కొడితే పడేదానికి సిద్ధంగా ఎవడు లేడని చెప్పడానికి ఓటర్ చెంపు చెల్లు అనిపిస్తే తిరిగి ఒక మూడు అడుగుల దూరంలో పడ్డాడు ఎమ్మెల్యే. దాన్ని బట్టి ఏమర్థం అవుతుంది అంటే ప్రజల్లో ఉన్నటువంటి వ్యతిరేకత. మీరు ఎప్పుడైనా గతంలో చూసారా? గతం పోనీ మీరు సీనియర్ జర్నలిస్ట్ ఒక ఇరవై సంవత్సరాల నుంచి ఒకవేళ మహా అయితే నిలదీసి ఉంటారు, లేకపోతే ఆ కార్ల మీద పోయేటప్పుడు రాళ్ళేసి ఉంటారు, ఇసుకేసి ఉంటారు, దుమ్మేసి ఉంటారు. కానీ ఎమ్మెల్యే కొట్టడం, రిటాలియేషన్ గా చెంప చెల్లు అనిపించడం మీరు నాకు తెలిసి మొదటి ఘటన మీ జర్నలిజం ఫీల్డ్ లో మీరు చూసి ఉంటారని అనుకుంటున్నా. సో అటువంటి సందర్భంలో ప్రజలు ఎంత కోపంగా వైసీపీ పార్టీతో ఉన్నారు అన్నది మీరు అర్థం చేసుకుంటే, వైసీపీ ఎమ్మెల్యేలు వాళ్ళ నాయకులు ఎంత ఫ్రస్ట్రేషన్ లో ఉన్నారు, ఓటర్లు కూడా కొట్టడానికి దిగజారే పరిస్థితి వచ్చింది అంటే దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి.
కానీ అంటే దూషించారు ఆయన సదరు ఎవరైతే ఇప్పుడు బాధితుడిగా చూడాలా లేదంటే అతనే దోషిగా చూడాలా అనేది తర్వాత, ఎందుకంటే పోలీసులు ఇచ్చినటువంటి సమాచారం ప్రకారం ఆయన ఇచ్చిన కంప్లైంట్ పైన పోలీసులు ఎమ్మెల్యే పైన కేసు పెట్టారు కాబట్టి ఎమ్మెల్యే తన కుటుంబంతో ఓటు వేసేందుకు వచ్చేటువంటి క్రమంలో ఆయన కొంత దురుసుగా మాట్లాడారు.
అన్యాయము అక్రమం ఒక ఒక నాయకుడు వల్ల ఒక నాయకుడు వల్ల అన్యాయాలు అక్రమాలు జరిగినప్పుడు ఓటర్గా స్పందించే రైటు, లేకపోతే అసహనం వ్యక్తం చేసే రైటు, నిరసన వ్యక్తం చేసే రైటు ఓటర్కు ఉంటది.
దురుసుగా మాట్లాడారు.
మరి ఓటర్కు ఉన్నటువంటి అధికారాన్ని ఆ సహనంతో స్వీకరించాల్సినటువంటి బాధ్యత గల పదవిలో ఉన్నటువంటి వ్యక్తిని దాన్ని సర్ది చెప్పాల్సింది పోయి నువ్వు కొడుతూ పోతే ఎంతమందిని కొట్టు కొట్టుకుంటూ పోతావు?
రైట్. ఇప్పుడు ఆయన ఆయన అంటే Community కులం పరంగా దూషించారు.
So this is democracy.
మీరు కులం పరంగా దూషించడం వల్లనే నేను అక్కడ సంయమనం కోల్పోయి చేయి చేసుకోవాల్సి వచ్చిందని ఎమ్మెల్యే చెప్తున్నారు. ఈయన రాసిన కంప్లైంట్లో మీరు లైన్లో రావాలని అడిగినందుకే ఎమ్మెల్యే అనుచరులు వీళ్ళందరూ కూడా వీరంగం సృష్టించారని ఈయన చెప్తున్నాడు.
అది అబద్ధం అండి. ఎందుకంటే ఇప్పుడు కులంతో లైన్ లో రాకపోతే కులంతో దూషిస్తారా? మనం అనుకుందాం, మనం కూడా ఒకవేళ కులంతో దూషించాడంటే ఎస్సీ ఎస్టీ సెక్షన్ అయితే అప్లికబుల్ కాదు కదా, అది ఎవరు వినలేదు కదా. ఎమ్మెల్యే తను కొట్టడాన్ని ఏదో మసిపూసి మారాడికాడు చేసుకోవడానికి నన్ను కులంతో దూషించాడు అని మాట్లాడుకోవడమే తప్ప దాన్ని బట్టి అర్థమవుతుంది దిగజారినటువంటి రాజకీయ నేతలు దిగజారిపోయారు. ఆయన మన మాచర్లో ఈ ఈరోజు సంఘ ఇది సంఘటన కాదు. మాచర్లలో మా మా నాయకులు బుద్ధా వెంకన్న మీద లేకపోతే బోండా ఉమ మీద ఆ జరిగినటువంటి సంఘటనలు మనం చూసాం కదా. మా పరిస్థితి ఏంటి? ఆ రోజు ఆ చంపబోయినటువంటి వ్యక్తికి ఆ వీళ్ళు ఆ ఏదో పదవి ఇచ్చారు, I mean to chairman పదవి ఏదో ఇచ్చినట్టున్నారు ఆ మున్సిపల్ ఎలక్షన్ తర్వాత.
ఇప్పుడు ఇప్పుడు ఈ బాధితుడు ఇప్పుడు తెనాలిలో ఘటన జరిగినటువంటి ఆయన ఓటరైనా లేదంటే తెలుగుదేశం పార్టీకి ఏమైనా సంబంధాలు ఉన్నాయా?
అటువంటి అది ఎవరైనా కావచ్చు, is a voter. But మీకు మీరు కూడా ఓటరే, మీరు కూడా ఓటేసి వచ్చి ఉంటారు, మీరు కూడా ఓటరే, నేను కూడా ఓటేసాను, నేను కూడా ఓటరే అంటే అంత మాత్రాన నేను పార్టీకి రిప్రజెంట్ చేస్తున్నాను కాబట్టి ఎలక్టెడ్ అయినటువంటి ఎమ్మెల్యే నాకు ఎమ్మెల్యే కాకపోతాడా, లేకపోతే ఎలక్ట్ అయినటువంటి ముఖ్యమంత్రి నాకు ముఖ్యమంత్రి కాకపోతాడా?
Right,
That is not, it is not mean కదా. Everybody have right. నీకు ఓట్ అయినంత మాత్రాన నేను నిలదీసే హక్కు లేదు అనుకుంటే అది దీనికి డెమోక్రసీ అని ఎందుకు అనాలి?
అవును,
So demo it is a democracy. This is called beauty of your democracy. Keshav గారు, మీకు తెలియదేం కాదు, your senior journalist. Everybody have right to question the any elected by the people. ఎవరైనా కావచ్చు, ఎవరైనా ఎవరైనా సరే నిలదీసే హక్కు, హక్కుల గురించి, ప్రజాస్వామ్యం గురించి, వాళ్ళకి రావాల్సినటువంటి ఆ బెనిఫిట్స్ గురించి నిలదీసే హక్కు, ఓటు వేసినా వేయకపోయినా ప్రజాస్వామ్యంలో వాళ్ళకున్నటువంటి హక్కు నిలదీసే హక్కు. అది నీకు పోలింగ్ బూత్ లో నిలదీశాడా లేకపోతే ఇంటి దగ్గరికి వెళ్ళి నిలదీశాడా అంటే that is mean, అది దానికి మీనింగ్ లెస్.
రైట్ రైట్. ఇప్పుడు ఉదయం నుంచి కొన్ని ఘటనలు పిఠాపురం నియోజకవర్గంలో జరిగింది. మొత్తం రాష్ట్ర వ్యాప్తంగానే కాదు దేశవ్యాప్తంగా కూడా ఒక అటెన్షన్ ఉంది పిఠాపురం నియోజకవర్గంలో ఏం జరగబోతుందని. Pawan Kalyan గారు పోటీ చేస్తున్నారు కూటమి అభ్యర్థిగా. సో
లక్ష లక్ష ఓట్లు మెజారిటీ వస్తు రాబోతుంది కేశవ్, don't worry.
నిజమా అంతేనా?
లక్ష ఓట్లు, లక్ష ఓట్లు
కానీ ఉదయం నుంచి ఉదయం నుంచి పవర్ కట్ ఉంది, ఈవీఎం మిషన్లు పనిచేయలేదు, MP candidate photo కనిపించలేదు, ఇవన్నీ రకరకాల రీజన్స్ వచ్చినాయి.
no no whatever,
మీకు ఎట్లాంటి సమాచారం ఉంది?
no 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 అది ఏదన్నా కావచ్చు. అటువంటి సంఘటన జరిగితే election commission of India re repolling పెట్టుకుంటది.
దాన్ని మేము Janasena పార్టీ తెలుగుదేశం పార్టీ బొమ్మను ఉండదు కదా. ఖచ్చితంగా అటువంటి అరాచకాలు జరిగిన చోట వెబ్ కాస్టింగ్ ఉంటుంది, లేకపోతే మా కంప్లైంట్ ఉంటది. ఎలక్షన్ కమిషన్ న్యాయబద్ధంగా, ధర్మబద్ధంగా, చట్టబద్ధంగా నిర్ణయాలు తీసుకుంటది. అవసరమైతే రీపోలింగ్ జరిపించుకుంటది. సో
కానీ లక్ష ఓట్ల మెజారిటీ అనేది సాధ్యం కాదు, ఎందుకంటే చాలా అంచనాలు ఉన్నాయి. రెండు లక్షల యాభై వేల ఓట్లు ఉన్నాయి మొత్తంగా చూస్తే కనుక నియోజకవర్గంలో. బట్ అందులో లక్ష ఓట్ల మెజారిటీ సాధ్యం కాదు. Janasena కూటమి మిస్లీడ్ చేస్తుంది జన,
అది వన్ సైడ్ అండి, ల్యాండ్ స్లైడ్. అది ల్యాండ్ స్లైడ్.
అంతేనా?
ల్యాండ్ స్లైడ్ అన్నప్పుడు లక్ష లక్షకు మించి కూడా పెరగచ్చు.
కానీ అక్కడ ఉన్న పార్టీ అభ్యర్థి కూడా బలమైన అభ్యర్థి, గతంలో ప్రజారాజ్యం నుంచి గెలిచారు, ఆల్రెడీ సిట్టింగ్ ఎంపీగా ఉన్నారు.
ల్యాండ్ స్లైడ్.
లాస్ట్ డే షో కూడా మనం చూసాము. సో ఈ ఈక్వేషన్స్ అన్ని చూసిన తర్వాత కూడా మీరు ల్యాండ్ స్లైడ్ అనే ఎక్స్పెక్టేషన్స్తోనే ఉన్నారా?
నేను చెప్తున్నా కదా, ఆవిడ లాస్ట్ రోజు ఆవిడ పడిన తపన, ఆవిడ ఆరాటం, ఆవిడ పోరాటం మాటలను చూసే నేను మాట మాట్లాడుతున్నా. ఆవిడ ఏం మాట్లాడారో ఒకసారి మీరు రివైల్ చేసుకోండి. పిఠాపురం ప్రజలను వదిలేశారు అని చెప్పేసింది కదా, మరి ఇంకేంటి వదిలేశారు అంటే దాని అర్థం ఏంటి మీరు అర్థం చేసుకోవాలి.
అంటే రెండు వేల తొమ్మిది ఎలక్షన్స్లో గెలిచిన తర్వాత వదిలేశాను, మళ్ళీ ఎంపీగా మొత్తం కాకినాడ మొత్తానికి పరిమితం అయ్యాను, ఇప్పుడు మళ్ళీ పిఠాపురం వస్తున్నానంటున్నా.
Whatever the reason it is, whatever the reason it is, Keshav గారు, you see ఒక ఒక లాస్ట్ రెండు మూడు నిమిషాలు ఆవిడ ఆ యొక్క బాధ అని ఆవిడ వ్యక్తపరిచారు. నో, అది తప్పేం కాదు, అది తప్పేం కాదు. కానీ ఆ మాట గుండెల్లో నుంచి వచ్చిందని నేను అనుకుంటున్నాను. గుండెల్లో వచ్చింది అంటే అది ఖచ్చితంగా నిజమై ఉంటదని చెప్పేసి మీరు అర్థం చేసుకోవాలి. రాష్ట్ర ప్రజలకు ఆల్రెడీ అర్థమైంది. ఇంకా ప్రెస్కు కొంత మీలాంటి వాళ్లకు అది కొద్దిగా అర్థం చేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది నా ఉద్దేశం.
అంటే మాకు అర్థమైనా కానీ మీరేం అర్థం చేసుకున్నారో అర్థం చేసుకోవడం కానీ మేము అడుగుతాం ఇలాంటివన్నీ. కానీ మీరు
ఆ ఖచ్చితంగా ఖచ్చితంగా మొన్న మొన్న జరిగినటువంటి ఆ చివరి స్పీచ్ ఏదైతే ఉందో ఆ రోజు ఆ జగన్మోహన్ రెడ్డి గారు ఆ అక్క, అమ్మ, చెల్లి, అన్న, తమ్ముడు, పెద్ద ఆయన, పెద్దమ్మ అనుకుంటూ మాట్లాడుకున్న సిద్ధమా సిద్ధమా అనే గొంతు బొంగురు పోయే మాదిరి అరిచినాడు అంటేనే ఆ అరుపులోనే ఆ అర్థమైపోయింది అన్న మనకు. ఆ అర్థంలో ఆ దీనిలోనే అర్థమైపోయింది. So we are going to win.
so ఇప్పటి వరకు ఇప్పటి వరకు జరిగిన పర్సంటేజెస్ ప్రకారం చూసినా కానీ ఓవరాల్ ఆల్రెడీ పదమూడు నియోజకవర్గాల్లో ఓటింగ్ కంప్లీట్ అయిపోయింది. ఎలక్షన్ కమిషన్ సమస్యాత్మక ప్రాంతాలు అలానే ఏజెన్సీ ప్రాంతాల్లో ముందుగానే కంక్లూడ్ చేసింది. ఇంకా ఇంక మ్యాక్సిమం ఇంకొక హాఫ్ అన్ అవర్ టైం మిగిలితే ఆరు గంటల లోపు ఎవరైతే క్యూ లైన్లో ఉంటారో వాళ్ళకి ఇప్పుడు ఉన్నటువంటి రేషియోస్ ప్రకారం మీ అంచనా ఎంతవరకు ఈ పోల్ పర్సంటేజ్ రీచ్ అవ్వచ్చు?
నేను అనుకోవటం ఎయిటీ పర్సెంట్ క్రాస్ అవుతుంది.
Eighty percent. Last time elections కూడా eighty percent almost register అయింది.
Eighty eighty point three eight అండి, ఎయిటీ పాయింట్ త్రీ ఎయిట్ వచ్చింది.
ఇంకా అంటే నేనేమంటానంటే, నేను ఒక పొలిటికల్ పార్టీ లీడర్ గా మాట్లాడడం కంటే కూడా ఒక డెమోక్రటిక్ నేషన్ నిర్వహించేటప్పుడు వాళ్ళ వాళ్ళ ఓటు హక్కు నిర్వహించుకొని ఆ హండ్రెడ్ పర్సెంట్ ఓటు రావాలా అన్నది నేను బలంగా కోరుకుంటా. మన ఆంధ్రప్రదేశ్ లో కాదు, దేశం మొత్తం మీద. మనం చట్టసభల్లోకి మనం ఎవరిని పంపిస్తున్నాం, ఎలాంటి వాళ్ళని పంపిస్తున్నాం, దేనికోసం పంపిస్తున్నాం, మనం ఏం మనం మనం వాళ్ళు పంపించడం వల్ల దేశానికో రాష్ట్రానికో ప్రాంతానికి జరగాల్సిన అభివృద్ధి కానీ, మానవ వనరుల అభివృద్ధి కానీ, మానవుల యొక్క జీవన విధానంలో అభివృద్ధి కానీ, దేశ అభివృద్ధి కానీ, ఇవన్నీ కూడా చేయాలి. అంటే just it's a matter of politics, just it's a matter of politics. మనం దాన్ని ఒక నిమిషం పక్కన పెట్టేస్తే we are all human beings. మనమంతా కూడా జస్ట్ మనుషులు మాత్రం, just after all we are human beings. ఈ హ్యూమన్ బీయింగ్స్ మనం ఉన్న కొద్ది కాలంలో మనం ఎంతవరకు ఆ మనం ఏం చేయగలుగుతాం, ఏం సాధించగలుగుతాం, ఈ దేశాన్ని ఎట్లా ముందుకు నడపగలుగుతాం, మన చుట్టూ ఉన్న వాళ్ళలో మనం ఎట్లాగా బతికించగలుగుతాం, మనం ఎట్లా మనం ఎట్లా బతకగలుగుతాం, మనం యొక్క లైఫ్ స్టాండర్డ్స్ ఏంటి కంపారిటివ్ అదర్ స్టేట్స్ తో పోల్చుకుంటేనో లేకపోతే అదర్ కంట్రీస్ తో పోల్చుకుంటేనో మన లైఫ్ స్టాండర్డ్స్ ఏంటి అనే దాని మీద అల్టిమేట్ అవుతది. కానీ ఈ ఒక్కరోజే పాలిటిక్స్, నేనేమంటానంటే ఈ ఒక్కరోజే పాలిటిక్స్, గెలిచిన రోజు ఒక్కరోజు పాలిటిక్స్, తర్వాత అంతా కూడా మనం చూడాల్సింది ఆ భారతదేశం యొక్క అభివృద్ధి, రాష్ట్రం యొక్క అభివృద్ధి, ఆ జిల్లాల యొక్క అభివృద్ధి, ఆ ప్రాంతాల యొక్క అభివృద్ధి, ఆ ఊరి యొక్క అభివృద్ధి తప్ప మనకు ఇరవై నాలుగు గంటలు పాలిటిక్స్ చేస్తా కూర్చుంటే మనం పాలిటిక్స్ లో మునిగిపోతాము తప్ప ఆ it's just after all మనం జీవించే టైంలో ఒక కొద్ది కాలం ఒక ఒక నెల రోజులు ఎలక్షన్ మీద కేటాయిస్తాం తప్ప మిగతా కాలం అంతా కూడా ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి మన గురించి, మన దేశం గురించి, మన రాష్ట్రం గురించి ఆలోచించాలనేది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఆ ఓటు కాస్టింగ్ అనేది ఓటు కాస్టింగ్ అనేది ఆ డెమోక్రసీలో అది ఒక ఎంత ఇంపార్టెంట్ అన్నది చాలా మందికి ఇప్పుడు ఫస్ట్ టైం ఓటు వేసే వాళ్ళకి అర్థం కాకపోవచ్చు. కానీ మీలాంటి వాళ్ళకో నాలాంటి వాళ్ళకో కొన్ని ఎలక్షన్స్ చూసిన తర్వాత మనకి ఏం కావాలన్న దాని మీద మనలాంటి వాళ్ళు ఎడ్యుకేట్ చేసి హండ్రెడ్ పర్సెంట్ కి హండ్రెడ్ పర్సెంట్ ఓటు కాస్టింగ్ అవ్వాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను.
రైట్, thank you Vidyasagar గారు మీ అభిప్రాయం తెలియజేసినందుకు. ఇప్పటివరకు ఆంధ్రప్రదేశ్లో సాయంత్రం ఐదు గంటల వరకు జరిగినటువంటి ఓటింగ్ పర్సంటేజ్ని బట్టి చూస్తే కనుక అరవై ఎనిమిది శాతం వరకు ఓటింగ్ పర్సంటేజ్ నమోదైనట్టుగా అధికారికంగా ఎన్నికల సంఘం అధికారులు అనౌన్స్ చేస్తున్నారు. ఇక ఇంకా కొద్ది సమయం మాత్రమే పోలింగ్కి మిగిలి ఉంది కాబట్టి క్యూ లైన్లో మిగిలిన వాళ్ళందరూ ఓటు హక్కు వినియోగించుకునేందుకు కావాల్సినటువంటి ఏర్పాట్లు కూడా అధికార యంత్రాంగం చేస్తుంది. కాబట్టి ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో అంచనాల ప్రకారం కావచ్చు, విద్యాసాగర్ గారు చెప్తున్నటువంటి లెక్కల ప్రకారం చూసినా కానీ గత ఎన్నికలతో పోల్చి చూస్తే కూడా ఎనభై శాతం పైగా ఓటింగ్ నమోదవడానికి ఆంధ్రప్రదేశ్లో అవకాశం ఉంది. కానీ ఇంకొంత సమయం మిగిలి ఉంది కాబట్టి ఓటు హక్కును వినియోగించుకోవడం కోసం ఎంతమంది వీలైతే అంతమంది తరలి రండి. మీరు ఉపయోగించుకునేటువంటి ఓటు హక్కు మీ భవిష్యత్తుని, దేశ భవిష్యత్తుని, రాష్ట్ర భవిష్యత్తుని కూడా నిర్ణయిస్తుంది. ఇక అలాగే Pawan Kalyan పిఠాపురంలో ఎన్ని కుట్రలు చేసినా కానీ ఇప్పుడు జరుగుతున్నటువంటి ఓటింగ్ సరళిని బట్టి చూస్తే లక్ష ఓట్ల మెజారిటీతో పక్కాగా గెలుస్తారని విద్యాసాగర్ చెప్తున్నారు. ఇది special discussion. Keep watching.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.